దాని ఆలోచన ఉన్నట్టు.
అంటే రెండు సార్లు నేను గెలిచినా నా నువ్వు పోటీ చేస్తా అనుకుంటున్నావా?
నువ్వు ఎట్ట గెలుతావో చూస్తా. నీకు పోటీగా నీ పెండాలు నిలబెట్టిన.
ఇవాళ రేపు అందరూ మేం గెలుస్తాం మా కోటేరు అనేటోళ్ళే.
మనల్లోనే నావీన్య పోటీకి ఒక ఇద్దరు ముగ్గురు ఇసుటట్టు ఉన్నారట్నే.
సర్పంచ్ అయిదాం అనుకుంటానా నేను, ఏమంటావే మరదలా?
మా ఎర్రన్న చదువుకోకుండా కానీ గెలిచిండు.
అది విడాకుల నోటీస్ పంపినట్టుంది.
బియ్యం పెట్టినా బిడ్డ
ఏడనే ఇంకా పెట్టలే, ఇక టిఫిన్ చేసినాం కదా, ఇక వెనక సిరు పెట్టుకుంటాను.
ఆవిడ కొనిస్తుంది పాపలతో చదువుతుందా?
ఎప్పుడు తిండేనా అరా నీకు? తినుడు తినుడేనా ఇక? ఓ చదువు అంటే చదువు ఏం లేక కానీ.
చదువు లేదు, చదువు ఫస్ట్ మార్కులు తీసుకో, ఏదంటే కొనుక్కొత్తా. ఫస్ట్ మార్కులు తీసుకో, ఏదంటే కొనుక్కొత్తా.
అది అవదమ్మా.
నేనే పొద్దుగా లేచేటో ఆయనేమే ఇంకా దుక్కి దున్నపాయ ఏం దున్నపాయ,
ఏం కావాలి? ఈ కాలం పాడు కానీ మూడు నెలలు అయింది కాదురా కాలం అంటే మొన్న పడ్డట్టు పడే ఇత్తనం వేసే అవి మొలిసినా మొలతలేదు, అటు కాకుండా ఇటు కాకుండా అవి బతుకు ఎటు చేస్తాడు మరి? అటు ఇటు తిరుగుతుంటే ఏమన్నా
జర వాన పడుతుంది కదనే.
ఇక వాన పడుతుంది. మళ్ళీ అయితే పెట్టుబడి కావాలి, వరకు పెట్టుబడి తయారు చేసుకోవాలి.
ఏంది మామయ్య ఈ పెట్టుబడులకు ఎంతగానో మంది వాళ్ళు ప్రతి సంవత్సరం నేనే తెచ్చిపెట్టబడితే నీ కొడుకు పని చేస్తుండా? ఏం పని లేదా? ఊరు మీద తిరగబట్టే సర్పంచ్ అనుకుంటా.
ఎవరైతే బిడ్డ ఇల్లు బాధ్యత ఎవరో వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళని తీసుకోవాలి, నువ్వు వాళ్ళని తీసుకోవాలి. నువ్వు చేత పట్టగా నువ్వే నడపండి. వాడు కట్టం చేస్తానన్నా తెస్తాను కదా. రెండు సార్లు సర్పంచ్ ఏం చేస్తాడు కొడుకు? ఊరికి చేసి పెట్టిండు, పది పైసలు ఎండుకేసుకోలేదు. ఏం చేస్తాం రా? నాలుగు రోజులు కట్టపడితే దేవుడు కరుణించి వర్షాలు పడ్డాయి అనుకో, నీ బాకీలు గీకీలు అన్నీ పోతాయి బిడ్డ. ఎందుకు అంది పడుతున్నావు నువ్వేనది?
ఏయ్ నడురా, ఆ పుస్తకం తెచ్చి చదువుకోపన్నాడు. కాదు మామయ్య, ఇప్పుడు పెట్టుబడులు మళ్ళీ వర్షాలు పడబట్టే దునకాలు కావాలన్నాయి, పెట్టుబడి పెట్టాను, లక్షలు లక్షలు అవుతుంటాయి. ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి నేను? ఎంతగానో మంది తెచ్చి పెట్టాలి? పేరుకు సర్పంచ్ ఉన్నట్టేనా? ఈ ఖర్చులన్నీ ఎట్లా ఎల్లదీసుడు? అన్నీ పెరుగుతూనే ఉండే, ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉండే.
మా కోడలు ముచ్చట ఏమర్థమైతే లేదా దాని ఆలోచన ఏందో. మా కొడుకు నిగతాలు చేస్తుందా లావడుతుందా? వాడు కట్టపడుతూనే ఉండే, వాడు ఏంది ఏం చేస్తుంది నాకు అర్థం. మరి ఈమె గిట్లా ఏమన్నా ఆలోచన ఉందా సర్పంచ్ చేద్దామని? నీకేదో అర్థమైతే లేదు, మతలా ఉన్నది కానీ వాడు ఎర్రోడు వస్తే కానీ బయటపడతాయి.
ఏంది మామయ్య నీ దాంట్లో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఇగో మామ, నువ్వెంత నన్ను గులుక్కో, నీ కొడుకు చదువుకోలే, నేను చదువుకున్నా.
అయితే ఏందే వాడు రెండు సార్లు సర్పంచ్ అయిండు, నీకేమని ఏం చేస్తాడు?
ఏమన్నా ఏం చేస్తలేడు ఆయన, ఏ వ్యవసాయాన్ని నమ్ముకున్నాడనే సప్పుడే కూకున్నా, అందుకే పెళ్లి చేసుకున్నా.
మంచిదే కదా బిడ్డ.
ఏం సంపాదిస్తుండు?
మరి సంపాదన సార్థం లేదురా, ఊరికి చేసి పెట్టిండు.
అమ్మా నమస్తే.
మస్తు సంపాదించుడు.
నమస్తే, మంచిగానే ఉన్నాం.
నమస్తే అమ్మ, మంచిగా ఉన్నారా? ఏమైంది ఏమో అంటుర్రు, చదువుకోలే చదువుకున్నా అని. అమ్మ మీకు చెప్పేంతటి దాన్ని కాదు కానీ మా ఇంటి ఆయనే ఎప్పుడు చెప్తుండే, మా ఆయనకు గురువు మీ ఆయనే అని. ఏమైంది, మంచిగానే చేసిండు కదా, చదువుకుంటేంది చదువుకోకపోతేంది? ఎంత చదువుకున్నాడు అని ముఖ్యం కాదు మేడం, ఎంత మంచి చేసిండు అనేది ముఖ్యం. ఎర్రన్న ఎటుపోయిండమ్మా?
మా ఆయన ఊరు మీద తిరగడానికి పోయిండు.
గట్లంటారేంది, మన ఊళ్ళే ఎంతో మంది డిగ్రీలు పీజీలు పెద్ద పెద్ద చదువులు చదివారు, అయినా కూడా వాళ్ళు ఎవ్వరు గెలవలే. మా ఎర్రన్న గెలిచిండు. ఎందుకంటే ఆయన మంచితనం, గొప్ప మనసు, ఊర్లో ఎంతో మందికి మంచి చేసిండు. అందుకే మా ఎర్రన్న చదువుకోకుండా కానీ గెలిచిండు.
గట్ల చెప్పి బిడ్డ జరా.
గందుకే నాకు నచ్చంది.
మండుతున్నట్టుంది.
ఇగో నవీనా, నువ్వు చదువుకున్నావు బిడ్డ, మా గోడ కూడా చదువుకున్నది, కొంచెం సంజాయించి చెప్పు బిడ్డ.
సరే మేడం, మీరు ఇంకొంచెం ప్రోత్సాహం చేస్తే ఈసారి కూడా ఎలక్షన్లో ఎర్రన్ననే గెలుస్తాడు.
ఏంది, నేను సర్పంచ్ కావాలంటే ఇంకా సపోర్ట్ చెయ్యనంటుంది. పిచ్చిది, నేనే సర్పంచ్ని అయితే.
మేడం
నమస్తే నవీన గారు,
నమస్తే ఎర్రన్న.
బాగున్నారా?
ఆ మంచిగున్నా. కాబోయే సర్పంచ్ గారు మీరెట్లున్నారు?
నువ్వు నవ్వుతున్నావేంట్రా?
ప్రజల బలం ఉన్నదమ్మా, మనం ఎందుకే మళ్ళీ ఈసారి కూడా మనమే సర్పంచ్.
వీడప్పుడే బీబీసీ రేంజ్లో ఎంచుకుంటున్నాడు.
తింగరదవా.
ప్రజల బలం కాదు, పైసా పైసా బలం కావాలి.
పైసదే ఉన్నదే, ప్రజల బలం కావాలి. పిచ్చిదానా, నీకేం తెలుసు కానీ పో. ఏందమ్మా నవీన, ఎన్నెల్లేందో మా ఇంటి దిక్కు దారి పడ్డది.
ఏముంది ఎర్రన్న, మీరు ప్రజలకు సర్పంచ్గా ఎంతో సంఘసేవ చేస్తుర్రు. మా ఆయన స్ఫూర్తితోటి నేను కూడా సంఘసేవ చేద్దామని ఊర్లు పట్టుకొని పోతున్నా.
అమ్మా అవు కానీ ఈసారి సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి అలా ఎవరికి ప్రచారం చేస్తావు నువ్వు?
ఎవరికో నేనెందుకు చేస్తా, మీకే చేస్తా.
బిడ్డ, మీ ఆయన నాతో నీ ఉద్యమాల్లో తిరిగిండే, మేము ఇద్దరం కలిసి ఎన్నో పోరాటాలు చేసినాం బిడ్డ. కానీ ఏం చేద్దామే, తమ్ముడు నన్ను విడిచిపెట్టిపోయాడు.
బిడ్డ, ఇవాళ మనం ఈ స్థానంలో ఉన్నామంటే దీనంతటి కారణం మన ఎర్రన్న నేనే. మీరు నేర్పిన పాఠాలే మా ఆయనని ఉద్యమం వైపు నడిపినాయి. ప్రజల కోసం ప్రాణాలు కోల్పోయిండు.
సరే నవీనా బిడ్డ, మీరు మీ అయ్యను స్ఫూర్తిగా తీసుకొని సంఘ సేవ చేస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది మీ అమ్మ. కానీ నువ్వు మనసు చదువుకో బిడ్డ, మీ నాయన పేరు నిశ్చింద పెట్టు, సరేనమ్మా?
ఇన్ని రోజుల తర్వాత ఈ ఊళ్ళోకి వచ్చినాం, మీ ఆశీర్వాదం వల్లనే ఇవాళ నా బిడ్డ ఇంత గొప్ప స్థానంలో ఉంది.
బిడ్డ సరే అమ్మా, మంచిగా చదువుకో, మీ అయ్య పేరు మీద పెట్టు. సరే నవీన, పోయిరండి.
నేను పోయేస్తా, ఉంటనే.
పాపం తమ్ముడు మంచోడు ఉండనే, నాతో తిరిగినోడు.
అందుకే తొందరగా పోయిండు కొడుకు, అందుకే తొందరగా పోయిండు కొడుకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా అక్కదేమో అల్లుల్లి, మా మామదేమో ఈలొల్లి, వీళ్ళతో నాకేంది. మా అక్క పైసలు తెమ్మంటుంది, ఈ ఫైనాన్స్కి వెళ్ళన్నా పైసలు వసూలు చేసుకుని వస్తా.
చూసినవా, సర్పంచ్ అయితే గట్ల మంచిగా మన ఎస్ఎస్సి ఛానల్లో కనబడచ్చు. నేను కూడా గట్ల సర్పంచ్ అయితే కనబడతానే. సర్పంచ్ అయిదాం అనుకుంటానా నేను. ఏమంటావే మరదలా?
అయితావు అయితావు అక్క, నీకేంది, నీకు తమ్ముడు ఉండే అన్నుండే అవుతావు నువ్వు.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అదే నా కోరిక, సర్పంచ్ కావాలి, ఈ ఊరికి మంచి చేయాలన్నదే నా కోరిక.
అవుతావు అవుతావు నువ్వు అన్నీ అవుతావు. నేను ఏది అవద్దు, నేను ఇంట్లోనే ఉండాలి. నేను ఎందుకు కావచ్చు సర్పంచ్, నేను కూడా అవుతా, నేను కూడా మంచి పేరు తెచ్చుకుంటా, నేను కూడా అవుతా, నువ్వే అన్నీ అవుతావా?
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి.
ఏంది బుజ్జిని బయట ఇడిచిపెట్టి టీవీ చూస్తారు, ఏం ముచ్చట పెడతారు?
అరే తమ్ముడు, ఈసారి మహిళా జనరల్ వచ్చిందట్రా మన ఊరు. నేను కూడా సర్పంచ్ అవుతా అనుకుంటున్నా. బావకు ఫోన్ చేసి చెప్పిన, నీ ఇష్టం అన్నట్రా.
ఇగో ఇగో ఏ బుజ్జికి పాలి ఎడుతుంది.
దా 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 ఊకో ఊకో చో చో చో.
అవునా అక్క, నాకుండే నా కోరిక నేను సర్పంచ్ అయిదామని. నువ్వైతే నేనైతే నిలబెడుతుంది, మన కులపులు అందరు ఓట్లు మనకే పడతాయి.
అవో అక్క అంటే బాగా పొడుచుకొస్తుంది ప్రేమ, నాకు నాకైతే సపోర్ట్ చేయవా గడ్డ పోడా?
నువ్వేం పోటీ చేస్తావే? ఫస్ట్ అయితే బుజ్జికి పాలి.
గదే గదే మీరు ఊరి మీద తిరిగితే నేను జైల్లో పడ్డ ఖైదు లెక్క ఈ నాలుగు గోడల మధ్యనే ఈమె పోరిని చూసుకుంటా నేను ఇంట్లోనే ఉండాలా? నేను ఏం చేయొద్దా? సర్పంచ్ లెక్కనో వార్డు మెంబర్ లెక్కనో ఇంట్లోనే ఉండాలా నేను గిట్లనే పట్టుకొని?
నీ అవ్వ నీతోటి గోసకే వచ్చింది. దాన్ని అద్దంటేనేమో అది అక్కనే, నిన్ను అద్దంటేనేమో నువ్వు పిల్లని అవుతావి. నీ మీ ఇద్దరితోటి గోసకే వచ్చింది.
నాకు మీ అక్క లెక్క సర్పంచ్ పోటీ చేయాలని ఏం లేదు, వార్డు మెంబర్ లెక్క పోటీ చేద్దాం అనుకుంటున్నా.
అబ్బా బతికిపోయినా, అది సర్పంచ్ అని లేదు, వార్డు నెంబరే కదా, ఏం కాదు. సర్పంచ్ అయి ఉంటే మా ఇంట్లో పుట్టేటి. అరే తమ్ముడు, మీ బావ పైసలు పంపించేదాకా నువ్వు ఆటో నడిపే పైసలన్నీ నాకు తెచ్చిరా. ఇప్పటి నుండే మన ఊళ్ళే తాగుడు తినుడు ఇప్పటి నుంచే పెట్టినామనుకో మన కోట్లు వస్తాయి.
సరేనే అక్క, ఇవాళ అయితే వెయ్యి రూపాయలు వచ్చినాయి తీసుకో. సరే అక్క, అన్నం తిని ఆటో నడపనీకి పోతా మళ్ళా.
తిన్నారా అన్నం తిన్నారా? సరే ఇదంతా చూసుకోండి, అదంతా చేసినాక ఓన్రి ఇంటికి. ఆ.
దాని ఆలోచన ఉన్నది. బెదిరించుకుంటూ పోతుంది.
బాపు, ఇక పెడదాం అగ పెడదాం అని దాటేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం.
అవు
ఈ రెండు మూడు నెలలు పెట్టేట్టున్నారు. మనల్లోనే నావీన్య పోటీకి ఒక ఇద్దరు ముగ్గురు ఇసుటట్టున్నారు అట్నే. మరి వాళ్ళ సంగతి ఏందో చూసుకుంటా
ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
ఒకసారి ఊళ్ళో దిక్కు పోయి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
ఒరే ఊళ్ళో ఉన్నదిరా ఆ కోళ్ళ దాని పైన ఎంతో ఎటో కనబడుతుంది. అది పోత పోత ఇట్ట ఇట్ట అంటుంది, ఏదో అంటుంది. దాని ఏమో చేసి తట్టినదా నీకు, నీ ఇంట్లో తెచ్చి పెడుతున్నది అది.
ఇగో నువ్వు అన్ని గవ్వే మాటలు పెట్టుకోకు.
ఇక మరి ఐదు తెలుతాయి. ఇప్పుడు నేను చెప్తే నువ్వు ఎందుకంటే బిడ్డ రెండు రోజులు తెలుస్తుంది.
నేను నేను ఊళ్ళో
ఇప్పుడు ఇట్ట ఇట్ట ఆట పోతుంది, ఇంటికి వస్తుంది, బయట పడుతుంది కదా అది పోతుంది.
నేను పో ఇంటి దిక్కైతే పో, శాతగాని పను నీ పని నువ్వు చేసుకోక నా రాజకీయం గురించి నీకెందుకే?
ఏమో కాక కాక ఒక్క కొడుకు అని
రెండు సార్లు గెలిచిన మళ్ళీ మూడోసారి గెలిపియారా? గది గెలుస్తా నా మీద పోటీ చేసి ఇంకా వేరేటోళ్ళ కోసం నేను పోతానా? కానీ
మా అక్క ఎటు పోయింది? తాళం వేసిపోయింది. నేను ఫైనాన్స్ పైసలు తీసుకురాని పోతుంది, ఆకలి కాబట్టి ఎటు పోయిందో ఏమో మా అక్క.
అయ్య కొడుకులు ఏందో ముచ్చట పెడతా ఉన్నారు. రెడ్డమ్మ అన్నట్టు నేను సర్పంచ్ అయ్యే గెలవాలి.
అక్క ఎటు పోయినా వచ్చి గంట
మా అక్క చేను కాడికి ఏమైనా పైసలు ఎన్ని వస్తులేని?
మూడు లక్షలు అక్క, మూడు లక్షల దాకా అయినాయి.
మూడు లక్షలు అంటే ఏం సరిపోతాయిరా, ఇంకా ఐదు లక్షలు తెస్తే అప్పుడు మనం రేపటి నుంచి ఒక ఆట మొదలు పెడదాం.
చేస్తా అక్క పక్క. ఎట్లా అంటే బావ మీద మనం గెలవాలంటే చేసుకొస్తా అక్క.
సరేరా తీసుకురాపో.
సరే అక్క.
ఇయ్యాల రేపు ఏదో ఒకటి చెయ్యండి. ఆ ఎర్రోని పెళ్ళాన్నే కాదు,
మా కోళ్ళు బావి కాంచి ఇంటికి వచ్చిందా తో ఒంటి వాళ్ళ అమ్మలక్కలతో మాట్లాడుతున్నావు. తాళం పెట్టినది వీళ్ళ కొడుకు తాళం వేస్తాడు, తాళం వేసుకుని అవతల పడుతుంది. అబ్బా రామ, దీని మంచిది దాబా బిడ్డ,
నీళ్ళు లేవేం లేవు.
పానం పోతుందావా? నాలుగంతా పిడిసి కావడకపోతుంది చూడు.
ఆడా నీ పానం పోతుంది కానీ ఈడ నా ఇజ్జత పోతుంది.
వెనకట మా తాత మాల్ పటేలుండే, మస్తు సంపాదించిండు. మా అయ్య పట్వారుండే, మా అయ్య కూడా మస్తు సంపాదించిండు. ఈ ఎర్రోడే మా అయ్య భూమి జాగల ఎర్ర జెండా వాతి ప్రజలకు వంచిండు భూమి జాగా. ఈయన్ని ఎట్లా అనగదొక్కాలి. మళ్ళా నేను పోటీ చేసి ఓడిపోతే ఆడు పోటీ చేసి గెలిచిండు, నన్ను ఓడించిండు. ఆయన నేను ఎట్లా అనగదొక్కాలి. ఇప్పుడు ఆయన పెండవ నన్ను నమ్మింది, అత్తది. ఇప్పుడు అత్తదో అప్పటికి అత్తదో ఖచ్చితంగా అత్తది. ఈ రెడ్డమ్మ అంటే ఏందో ఆ ఎర్రోనికి చూపిస్తా నేను. అన్ని ఎట్లా అనగదొక్కుతానో అట్లా అనగదొక్కుతాన్ని. అత్తంది అత్తంది, రామ్మ రా, రాండి రాండి. బాగున్నారా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఏడి బక్కోడు. అరే సాయిగా కుర్చీ తీసుకురారా.
రెడ్డమ్మ, ఇన్ని రోజులు ఫోన్లో చెప్తే ఏమో అనుకున్నా, కానీ అందుకే నీ దగ్గరికి వచ్చిన, ఎవరు చూడకుండా వచ్చిన.
నేను చెప్పినట్టు నువ్వు వింటే ఈసారి సర్పంచ్ నువ్వే. మన ఊరికి నీ చెవిటి పెట్టు,
సరే రెడ్డమ్మ, అమ్మ వెనక అమ్మ లాంటి దానివి, నువ్వెంత డబ్బు ఖర్చు పెట్టమన్నా పెడతా. సరే నేను పోయొత్తా, ఎవరు చూడకముందు.
ఖచ్చితంగా గెలుస్తావు నువ్వు.
సరే వెళ్ళొస్తా.
అరే ఎర్రోడా, నువ్వెట్లా గెలుస్తావో చూస్తా. నీకు పోటీగా నీ పెండాలు నిలబెట్టిన నిన్ను ఈ ఊళ్ళకి వెళ్ళగొడతా. ఈ రెడ్డమ్మ అంటే ఏందో నీకు చూపిస్తా. రెడ్డమ్మ మజాకా. నీ బతుకు నీ బతుకు బండారం చేస్తారా?
ఇది ఇంకా రాలేదు ఏంది, ఎట్లా అర్థమవుతలేదు అసలు. దీని గుణం ఏంది? ఎట్లా ఈ రెండు మీటర్లు పోటీ చేస్తాం అనుకుంటున్నా ఏంది, మండ మీద తోడలు పడ్డట్టు. దాంతో ఏ పనేనా, వానికి ఎంత పరపతి ఉన్నది ఏమవుతుంది, దీంతో ఏమి కాదు. ఏదో చదువుకున్నాను అహంకారం పెట్టుకున్నా తప్ప ఏం లేదు.
మామ అన్నం తిన్నావే?
ఎవరు బిడ్డ తినా బిడ్డ?
మీ కొడుకు రాలేదా?
వాడు ఎందుకు వస్తాడు? వ్యవసాయం పని వాని పని వానికేనా, నీ తిరుగుడు నీకేనా, నీ తిరుగుడు నీకేనా? ఇప్పుడు ఇంట్లో ముసలి ఉన్నట్టు కేవలం బుక్కెలు పెడదామన్న ఆలోచన మీ ఇద్దరికి లేదు. ఎవరికి చెప్పాలి?
నీకు ఎందుకు పెట్టాలి అన్నం?
అదే ఎందుకంటే బిడ్డ
వండాలే పెట్టాలి, నాకెవడు పెట్టాలి? మీకు పెట్టినాక నాకు ఎవరైనా పెట్టేటోళ్ళు ఉన్నారా?
ఇంత ఎవరు పెడతారే? ఇంత ఆడిది వండి పెడతారు కానీ మొగడు వండి పెడతాడా ఎక్కడన్నా?
చేసిన కాడికి మస్తు మస్తు చేస్తున్నా మీకు.
ఏం చేస్తాను? నీ అవాడి కాడ తెచ్చి పెడతావా మాకు?
ఏంది మామగారి ఇంటికాడికి ఎత్తున్నావు అని మాట్లాడుతున్నావా? ఇది అంతా ఎవరు తెస్తుండ్రో ఎవరు చేస్తుండ్రు?
వాడి వేసే కాడ ఎక్కడ పోతున్నావా? అంత నీ అవాడి కాడ తెచ్చి పెడితే.
ఎవరు చేస్తుండ్రో ఎవరు తెస్తుండ్రో ముందు ముందు మీకు చూపిస్తా, జరాగుండ్రి.
ఏమండి నవీన గారు, ఏమో అద్రపదరం పోతున్నారు?
ఏం చెప్పమంటావా ఎర్రన్నా, కూరగడ కుత కుత ఉడుకుతున్నట్టు ఊళ్ళో రాజకీయం అట్లు ఉడుకుతుంది.
ఎంత ఉడికినా మనం నిలుచున్నాక ఉడికిందంతా చల్లారాల్సిందే.
ఏమో పోనే, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు, నాకైతే ఏం అర్థమైతలేదు.
అంటే ఇంట్లో గెలవకుండా రసైతే గెలుతున్నా కదా, ఇంట్లో గెలిచేవాడు నా పెళ్ళామేనే. భలే మాట్లాడుతుందమ్మా. అవు కానీ నవీన ఇట్రా, ఏంది ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటున్నావు, నీకు ఏమి వచ్చింది?
ఏం చెప్పమంటావే, చెప్తేనేమో సిచ్చులు పెట్టింది అన్న అయితే ఇంట్లో, చెప్పకపోతేనేమో నా అన్న నా ఎర్రోనికి నేను చెప్పకపోతే ఎట్లా అన్నట్టుంది.
అరే ఇప్పుడు నీ ఎర్రోడు కాదమ్మా, నువ్వు నా అన్న నా తమ్ముని పెళ్ళానివి.
అదే ఎర్రన్నా నేను కదా అంటాననే.
నేనేమన్నా చెప్పు ఏం జరిగింది?
ఏం చెప్పమంటావే, మీ భార్య వాళ్ళని కలిసింది వాళ్ళకి పైసలు ఇస్తానంటుంది, వీళ్ళని కలిసింది వీళ్ళకి పైసలు ఇస్తానంటుంది.
ఏం పని తీస్తాడో పొంద కైకిళ్ళకు ఏంది వద్ది,
కైకిళ్ళ కాదే ఎర్రన్నా, కాదే ఎర్రన్నా, నా మాట నేను మీద పోటీ గెలుతానంటుంది.
కైకిళ్ళ పైసలు. ఇక అయ్యో నా ఇప్పుడు నా మీద పోటీ చేసే దమ్ము దానికి ఎక్కదు. కానీ పాపం మంచిది, అమాయకురాలు. ఏదో అయ్యాల మక్క తోటలో కలిసింది నాకు, నేను మా ఉన్నప్పుడు ఏదో కైకిలు ఇచ్చుడు ఇచ్చడానికి ఏంది కావచ్చు. ఇగో బిడ్డ, మీ అమ్మకి నా చెవుల పువ్వు పెడుతుంది మీ అమ్మ.
అయ్యో ఎర్రన్నా
పో.
ఎర్రన్నా నా మాట ఏ ఆగే, నీకేం తెలుసే? పాపం ఎర్రన్న కడుపు చల్లగుండా ఆయన స్ఫూర్తితోటే మీ నాన్న ఎన్నో చేసిండు. ఇలా నువ్వు ఇంత స్థానంలో ఉన్నావంటే అంత ఆయన దయనే. కానీ ఆయన పెళ్ళానికి పదమనే దయ్యం పట్టింది, నీకెందుకు అర్థమైతలేదు? అరే నా మాట ఎందుకు ఎవరినరు? ఏదేమైనా సరే ఎర్రోడ గెలవాలి.
నేనే గెలవాలి తమ్ముడు, ఎట్లయినా మనం ఊళ్ళో అందరికి మంచి ప్రచారం చేయాలి, మంచిగా మనం గెలవాలి.
చేద్దాం చేద్దాం అంతే అంతే.
ఇగో ఇక్కడ మహిళా గ్రూపు లీడర్ అమ్మ ఉంటుంది, కలిసేద్దాం.
అమ్మ రేనక్క నమస్తే అమ్మ.
నమస్తే.
నేను సర్పంచ్కి నిలబడతా అనుకుంటున్నా. ఈసారి మీ ఓట్లన్నీ మాకే వేయాలి, మీ గ్రూప్లో వాళ్ళందరి నాకే వేపియాలి, నన్ను గెలిపియాలి. నేను ఊరికంతా మంచి చేస్తా.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నేను రెండు వందల రెండు వేల మందికి అధ్యక్షురాలను మహిళా సంఘం నుంచి. వాళ్ళని గెలిపించాలి చెప్పతే.
ఎవరిని అట్లా అంటున్నావేందక్క? నీకు తెలియదా?
ఏంది
రెండేళ్ల నుంచి ఎవరు నిలబడ్డారు? మన అందరిని ఎవరు గెలిపించిర్రు? మనం ఇవాళ మూడు పూటలు తినుకుంటా మంచిగా ఉన్నామంటే ఎవరు కారణం? ఇవాళ రేపు అందరూ మేం గెలుస్తాం మా కోటీరు అనేటోళ్ళే. కానీ మన ఇంత దారి తెచ్చిన వాళ్ళు ఎవరు? ఎర్రన్న. మనం ఎర్రన్ననే గెలిపించుకోవాలి. ఏందక్క నీకు ఈ పాడుబుద్ధి పుట్టింది ఏంది?
నవీన, నేను నిలబడాలనుకుంటున్నా, అందులో తప్పేముంది? ఈసారి ఆడవాళ్ళకే వచ్చింది కదా, నిలబడడంలో తప్పేముంది నవీన?
అవ్వదు, మీ తమ్ముడు పైసలు ఇచ్చిన కొద్ది దావతులు ఎత్తా అంటున్నావు, వాళ్ళు ఓట్లు ఎత్తారా మరి నీకు?
ఎందుకయ్యరే, రేపు మీ అన్న దుబాయ్ నుంచి పది లక్షలు పంపిస్తా అన్నాడు. పంపించినాక మనిషికి ఐదు వందలు ఇచ్చి ఓట్లు కొనుక్కొని నేను గెలుస్తాను, నీకు ఎందుకే బాధ?
అక్క నీ గెలుపు ఖాయమే, నువ్వు సర్పంచ్, నా పిల్లం వార్డు మెంబరు. ఆ డొక్కాట అమ్ముతా, బెంజి కార కొంటా.
సరేరే తమ్ముడు, నీకు తోడుగా నేను ఉంటా, పద.
నువ్వు చెప్పింది నిజమే నవీన. ఎర్రన్నాకు మనము మహిళా సంఘం నుంచి మస్తు మందికి నేను అది చేసిన అది అధ్యక్షురాలని. మరి వాళ్ళు మూడు లక్షలు ఇచ్చారు. ఎర్రన్నకే న్యాయం చేద్దాం, పోదాం పరి.
రమా నీకు చెప్పత్తలేదు, నువ్వుండే. అక్క ఆమె చెప్పింది నిజమే, కాకపోతే ఆమె చెప్పనీకి భయపడుతుంది. మూడు లక్షలు ఇచ్చిర్రు. ఇంకో విషయం తెలుసా నీకు? ఎర్రన్నను కాదని చెప్పి ఒకరు నిలబడాలి గెలవాలని చెప్పి కొన్ని పైసలు కూడా ఇచ్చిర్రు. కానీ ఆ పప్పులు ఏం ఉడకవు. పదండి అందరం కలిసి ఎర్రన్నోళ్ళ ఇంటికి పోదాం. రారి.
పద పోదాంపా.
తెచ్చినావారా పైసలు?
తెచ్చిన అక్క.
ఎన్ని తెచ్చినావురా?
నువ్వు ఐదు లక్షలు తెమ్మంటే పది లక్షలు తెచ్చిన అక్క. ఎట్లా అంటే మనం బావ మీద గెలవాలి కదా అక్క.
సూపర్ రా.
అరే తమ్మి కనకరాజు, ఇప్పుడు మాలోళ్ళు, బీసీలు, ఆ తర్వాత ఎస్సీలు తమ్మి వీళ్ళందరూ మన దగ్గర సపోర్ట్ ఉన్నారు కదా. అది బాపు నువ్వు కూడా చెప్పుండ్రి, నేను మాట్లాడతా. ఏం సంగతే? ఊళ్ళే ఏదో అటు ఇటు తిరుగుతూనే ఉంటా, ఏమనుకుంటున్నావు నువ్వు?
అవును, ఎలక్షన్లో నిలబడదాం అనుకుంటున్నా, సర్పంచ్ పోటీ చేస్తా అనుకుంటున్నా.
అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావన్నమాట.
నా మీద పోటీ?
అవును, నీ మీదనే.
అంటే రెండు సార్లు నేను గెలిచినా నా మీద నువ్వు పోటీ చేస్తా అనుకుంటున్నావా?
నువ్వు చదువుకోనోనివి, నేను చదువుకున్నదాన్ని.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అంటే చదువుకు రాజకీయానికి తేడా ఏందే?
ఏం తేడానో చూపెడతా నేను.
సరే, నేను చెప్పినట్టు లేదనుకో వేరే అవుతుందమ్మా.
నువ్వు చెప్పినట్టు ఇనుడు కాదు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
నేను ఎందుకంటే నువ్వు చెప్పినట్టు?
నువ్వు వినకుంటే ఇగో నీ కొడుకు నువ్వు తీసుకో, నేనేం చేస్తానో చూడు నువ్వు.
అంటే రాజకీయం కోసం కొడుకును నన్ను దూరం చేసుకుందాం అనుకుంటున్నావా?
నేను సర్పంచ్ అయ్యే తీరాలి, నేను చెప్పినట్టు నువ్వు వినాలి అంతే.
అంటే నీకు అడ్డత్తే ఏం చేస్తావు?
ఏం చేస్తానో చూస్తా.
అడ్డస్తానే, నీకు అడ్డస్తా, నువ్వు ఏం గెలుతావో చూస్తా నేను.
హలో,
ఒక్కసారి ఇంటి దాకా వచ్చిపోండి సార్.
సరే వస్తున్నా మేడం, బండి మీద ఉన్నా, వస్తున్నా.
ఏందే ఏం అత్త అంటే ఏడాడు ఏడి
కోసేపా ఎవ్వరు రావన్నా వాళ్ళు వస్తారు.
ఆయన, నువ్వు భయపడకురా.
సార్ ఎర్రన్న గారు, మీ ఆవిడ మీ మీద విడాకుల నోటీస్ పంపించింది మీకు.
ఎందుకు సార్
మీరు ఆమె సర్పంచ్ పదవికి అడ్డొస్తున్నారని
అంటే ఆమె సర్పంచ్ పదవికి నేను అడ్డొస్తున్నానని నాకు విడాకుల నోటీస్ ఇచ్చింది.
మీ మీద.
మరి పోరాడేం కావాలి సార్?
అది నేను కోర్టులో తేల్చుకుంటాను.
కోర్టు తెచ్చుకుంటా.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం, పదవి కోసం కుటుంబాలు ఖరాబ్ చేసుకుంటారా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
మేడం డబ్బు శాశ్వతం కాదు మేడం, ఆలోచించండి ఒక్కసారి కొడుకు గురించి.
ఎర్రోని ఇల్లు సర్వనాశనం అవుతుంది. అది సర్పంచ్కు పోటీ చేస్తే ఈడు అడ్డుపడితే విడాకులు ఇవ్వన్నా, అది విడాకుల నోటీస్ పంపినట్టుంది. అబ్బా మంచిగా ఉన్నది. ఆ ఇల్లు సర్వనాశనం కావాలి, అప్పుడే నా గుండెకు హాయిగా ఉంటుంది. ఈ రెడ్డమ్మ అంటే ఏమనుకున్నావురా, నిన్ను మొత్తం లేపేస్తుంది. ఏమనుకున్నావు బిడ్డ, తొడగొట్టి చెప్తాను, నువ్వు సర్వనాశనం అవుతావు. నువ్వు మా అయ్య భూములు ప్రజలకు పంచి పెడతావురా, నిన్ను నడుముల చీరత్త నిన్ను.
Hi.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసిరు కదా మా కొత్త కొత్త ముచ్చట్లు మిమ్మల్ని నవ్విస్తున్నాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.